Ramgopal Varma Indian film ఇండస్ట్రీలో ఓ సెన్సేషన్. శివ చిత్రంతో టాలీవుడ్ ని ఓ కొత్త మలుపు తిప్పిన దర్శకుడు. రంగీలాతో బాలీవుడ్ ని ఓ ఊపు ఊపేసిన డైరెక్టర్. సర్కార్ చిత్రంతో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీని షేక్ చేసిన creative director. Youth movies, action movies నుంచి మాఫియా మూవీస్, హారర్ మూవీస్, అక్కడి నుంచి బోల్డ్ కంటెంట్ కి, వివాదాస్పద అంశాలకి తన స్థాయిని దిగజార్చుకున్నాడు. పలు వివాదాలకు కేంద్ర బిందువుగా మారాడు. రీసెంట్ గా మా ఇష్టం అనే చిత్రాన్ని మే 6న రిలీజ్ చేశాడు రామ్ గోపాల్ వర్మ. హైదరాబాద్ మహానగరంలో కేవలం ఒకే ఒక్క థియేటర్లో మాత్రమే రిలీజ్ అయింది. అది కూడా రోజుకు 2 ఆటల ఒప్పందంతో కావడం గమనార్హం. మహేష్ బాబు సర్కారు వారి పాట చిత్రం రిలీజ్ అయ్యే మే 12 వరకు మాత్రమే మా ఇష్టం 2 షోల ప్రదర్శన ఉంటుంది. పేరు తెలియని కొత్త డైరెక్టర్ల చిత్రాలకే 2-3 థియేటర్లు లభిస్తున్నాయి. ట్రెండ్ సెట్టర్ వర్మకి ఒక్క థియేటర్ కూడా ఫుల్లుగా దొరకలేదు. దీంతో వర్మ పని అయిపోయిందని కామెంట్ చేస్తున్నారు. ఒకప్పుడు వర్మ ఓ క్రేజీ డైరెక్టర్, ఆయన రేంజే వేరు. ఇప్పటి పరిస్థితుల్లో ఆయన దుకాణం సర్దుకుంటే మంచిదని కామెంట్ చేస్తున్నారు క్రిటిక్స్.